హలో బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము విజయవాడలో ఉన్న పింక్ సిటీ కేఫ్కి అయితే వచ్చాం. మీలో ఎంతమందికి పింక్ అంటే ఇష్టమో ఫస్ట్ కింద కమెంట్ చేసేయండి. మీరు పింక్ లవర్స్ అయితే ఖచ్చితంగా ఈ కేఫ్ని విజిట్ చేయండి. మీకైతే చాలా బాగా నచ్చుతుంది.
మీరు
బిఫోర్ విజిట్ చేసే ముందు ఈ వీడియోని అయితే ఫుల్గా చూడండి. మేము వెళ్ళినప్పుడు వాళ్ళు మమ్మల్ని ఎలా ట్రీట్ చేశారు, ఇది వెళ్ళొచ్చా లేదా, వర్త్ it or not అనేది నేను క్లియర్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మనం
పింక్ సిటీకి వెళ్ళాక మనం ఎక్కడ డల్ అయిపోతామా అని చెప్పి మనం దాంతో పాటు హైలైట్ అవ్వాలని చెప్పి అయితే నేను పింక్ అండ్ వైట్ నాకున్న డ్రెస్సెస్లో ఉన్న చూస్ చేసుకుని అయితే వేసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా సెట్ అయింది అనిపించింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఈ పింక్ సిటీ కేఫ్లో మనం చెప్పుకోదగ్గ ఐటమ్స్ అయితే అన్నీ లేవు. కొన్ని ఐటమ్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
Menu card just 2 pages
items మాత్రమే ఉన్నాయి. ఈ కేఫ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కేఫ్, అందుకే మాక్సిమం ఐటమ్స్ అన్నీ కూడా 300 లోపు మాత్రమే ఉన్నాయి.
ఆ
2 పేజెస్ మెనూ కార్డ్ని అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ non veg burgers, veg burgers, non veg pizzas, veg pizzas, fries, veg and non veg sandwich, మరికొన్ని non veg starters and mocktails అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇంకా
స్పెషల్గా చెప్పాలంటే ఇక్కడ వీళ్ళు చేసే pink city special pizza, fried chicken and pink lady mocktail అయితే ట్రై చేయాలి.
మేము ఈ
పింక్ సిటీకి వెళ్ళేప్పటికి అరౌండ్ 2 o'clock అయిపోయింది. ఆ టైంలో మేము పిజ్జాస్ ఆర్డర్ చేస్తే ఏ పిజ్జా అవైలబుల్గా లేదని చెప్పారు, వెజ్ అండ్ నాన్ వెజ్.
ఇంకా మేము
చికెన్ మంచూరియా అండ్ బర్గర్ అయితే ఆర్డర్ చేసాం. మన ఆర్డర్ వచ్చేలోపు ఈ కేఫ్ యొక్క అంబియన్స్ చూద్దాం. ఈ కేఫ్ చాలా చిన్నగా ఉంది, హైదరాబాద్లో ఉన్న పెద్దగా అయితే లేదు. ఈ కేఫ్ జస్ట్ ఒక మినీ రూమ్ లాగా ఉంది. ఒక్క రూమ్ లో మొత్తం సెట్ అయితే అరేంజ్ చేశారు. ఒక సైడ్ కి మాత్రమే పింక్ థీమ్ ఉంటది. రిమైనింగ్ అంతా నార్మల్ గా డ్రామా సెట్ లాగా అయితే ఉంది.
మళ్ళీ
మళ్ళీ ఒక చిన్న రూమ్ లోనే సైడ్ కి మళ్ళీ కిచెన్ అయితే ఉంది. ఇంకా లోపల సిట్టింగ్ ఏరియా అరేంజ్మెంట్స్ ఉంటాయి కదా, టేబుల్ క్లీన్నెస్ అదైతే వరస్ట్ చెప్పాలంటే. కచప్స్, టమాటా సాసెస్ అన్ని ఎలా మళ్తే అలా పడేసేసి ఉన్నాయి. అట్లీస్ట్ టిష్యూ పేపర్స్ కూడా అక్కడైతే అవైలబుల్ లేవు. మెయింటెనెన్స్ అయితే అస్సలు లేదు. కస్టమర్స్ అయితే అసలు మంచిగానే ట్రీట్ చేయట్లేదు. మనం వెళ్ళిన తర్వాత అసలు ఏం కావాలని చెప్పి మెనూ కార్డ్ కూడా ఇవ్వట్లేదు. మనమే అడిగి తీసుకోవాల్సిన సిచ్యువేషన్.
మనం
ఆర్డర్ చెప్పాక ఆర్డర్ వచ్చాక సర్వ్ కూడా చేయట్లేదు. అట్లీస్ట్ అక్కడ సెల్ఫ్ సర్వీస్ బోర్డు అన్న పెడితే మనకు అర్థమైద్ది.
ఆర్డర్
తీసుకొచ్చి బెంచ్ మీద పెట్టి వెళ్ళిపోయారు. ఏమనుకోవాలో నాకైతే అసలు అర్థం కాలేదు.
ఇంకా
మేము ఆర్డర్ చేసిన చికెన్ మంచూరియా అండ్ బర్గర్ అయితే వచ్చింది. చికెన్ మంచూరియా టేస్ట్ చేద్దాం. నాకైతే చికెన్ మంచూరియా అంతగా ఏం నచ్చలేదు. ఎందుకంటే చికెన్ అసలు ఉడికినట్టే లేదు.
నేను
అవుట్ ఆఫ్ 5 2 రేటింగ్ మాత్రమే ఇస్తాను. నెక్స్ట్ మేము బర్గర్ ఆర్డర్ చేసాం కదా, అది చూద్దాం పదండి. మేము ఆర్డర్ చేసింది వెజ్ బర్గర్. చికెన్ మంచూరియానే బాలేదు, ఇంక ఈ బర్గర్ ఎలా ఉంటుందా అని చెప్పి భయపడతా అయితే స్టార్ట్ చేసాం. పర్లేదు, బర్గర్ అయితే ఓ మాదిరిగా అయితే బానే ఉంది. అంటే మేబీ ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ కేఫ్ కదా, అందుకని క్వాలిటీ ఆఫ్ ఐటమ్స్ కూడా అలానే ఉంటాయి అనుకుంటా.
అట్లీస్ట్
ఐటమ్స్ ఫినిష్ చేసేలోపు ఇంకేమన్నా ఆర్డర్ కావాలా అని అడగడం కూడా లేదు. ఏదో ఏదో సోది చెప్పుకుని కాసేపు ఉండి వాళ్ళే వెళ్ళిపోతారులే అన్నట్లున్నారు.
టైమ్ పాస్ చేయడానికైతే ఈ కేఫ్ బాగా సెట్ అయిద్ది. జేబులో చిల్లిగవ్వ లేనప్పుడు గర్ల్ ఫ్రెండ్‌తో సొల్లు కబుర్లు చెప్పాలంటే ఈ కేఫ్ అయితే బెస్ట్ సూటబుల్ అని చెప్పొచ్చు. ఇది కాలేజ్ సరౌండింగ్స్‌లో పెట్టడం వల్ల స్టూడెంట్స్ అందరికీ యూజ్‌ఫుల్ అవ్వటానికి పెట్టినట్టున్నారు. పిలవని పేరంటానికి వెళ్ళినట్టు మేము ఈ కేఫ్‌కెళ్ళాం కదా! ఇంకా మేమే పింక్ లేడీ మాక్టైల్ అయితే ఆర్డర్ చేసాం.
మనకు
లోకల్‌గా ఐస్ క్రీమ్ బండ్లు వస్తాయి కదా! పుల్ల ఐస్ సేమ్ టేస్ట్ అయితే ఉంది ఆ పింక్ లేడీ మాక్టైల్ అయితే.
ఫుడ్
ఫుడ్ అయితే ఇక్కడ అంత టేస్ట్‌గా అయితే లేదు.
ఈ
Cafe only girl friends or soulmates couples మాత్రమే సెట్ అయ్యిద్ది. ఫ్యామిలీగా విజిట్ చేయడానికి ఈ కేఫ్ అయితే సెట్ కాదు. ఈ కేఫ్ క్లోజ్డ్ ఏరియా. లోపల ఎవరున్నారో అసలు బయటకైతే కనిపించదు. సెక్యూరిటీ అయితే ఉంటది. ఈ cafe address one town fish market దగ్గరలో పొట్టి శ్రీరాములు కాలేజ్ ఆపోజిట్‌లో ఉంది. మేమైతే బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్‌ని ఫేస్ చేసాం. మీరు విజిట్ చేసి మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.
మీ
మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.